అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ సెవెన్. అక్షర బావని చూడకుండానే ప్రేమించేశాను కాంతమ్మ అంటుంది. కాంతమ్మ ఆశ్చర్యంగా, ఏంటమ్మా అభయబాబుని చూడకుండా ప్రేమించావా నువ్వు కూడా అంటుంది. అంటే బావ కూడా నన్ను చూడకుండానే ప్రేమించాడా అంటుంది అక్షర. కాంతమ్మ నవ్వి, మీ అత్త రోజు నీ గురించి చెప్పి చెప్పి అభయబాబు మనసులోకి మీరు దూరేలా చేసింది. ఆ తర్వాత నిన్ను చూడాలని చాలా పట్టుబట్టాడు. అయితే మీ అత్త అస్సలు ఒప్పుకోలేదు. నువ్వు అక్షరని ప్రేమించినప్పుడు తనని పెళ్లి చేసుకోవాలని నీ మనసు కనిపించినప్పుడు చూపిస్తాను అంది. అమ్మా, అందుకే అభయబాబు మిమ్మల్ని చూడడానికి అవ్వలేదు. కానీ మీ అత్తామామల మాటల్లో మీరు ఎంత మంచివారో తెలిసి ప్రేమించాడు అని చెప్తుంది కాంతమ్మ. అందుకేనా నేను ఎప్పుడొచ్చినా బావ ఇంట్లో ఉండేవాడు కాదు, బావ లేనప్పుడు కాల్ చేసి రమ్మని చెప్పేదా అత్త అంటుంది అక్షర నవ్వుతూ. అదేమో తెలియదు కానీ ఒకరోజు మీ బావ వచ్చి నేను సిటీలో ఒక అమ్మాయిని ప్రేమించాను, నేను పెళ్ళంటూ చేసుకుంటే తన్నే చేసుకుంటాను అన్నాడమ్మా అని కాంతమ్మ చెబుతుంటే, వేరే అమ్మాయిని ప్రేమించాడా, మరి నన్ను చూడకుండా ప్రేమించేశాడా అన్నావు కదా, సరిగా చెప్పు కాంతమ్మ అంటుంది అక్షర. కాంతమ్మ, అబ్బా పూర్తిగా చెప్పేది విను అక్షరమ్మ అంటుంది. అక్షర సరే సరే చెప్పు అంటుంది. మీ బావ చెప్పిన మాటకి మీ అత్తకి కోపం వచ్చి చీపురు గట్ట తిరిగేసి వెంట పడి మరీ కొట్టింది అని కాంతమ్మ అనగానే అక్షర నవ్వుతూ, అత్త బావని చీపురు గట్టతో కొట్టిందా, తర్వాత బావ ఏం చేశాడు అంటుంది. కాంతమ్మ కూడా నవ్వుతూ, మీ బావ మీ అత్తను ఆపడానికి అష్ట కష్టాలు పడ్డాడు, మీ మామ సహాయం కూడా అడిగాడు, ఆయన కూడా ఇంకా రెండు వీక్ అన్నాడు. దెబ్బకు అభయబాబు కాళ్ళబేరానికి వచ్చి నేను ప్రేమించింది నీ కోడల్నే అన్నాడు అని చెప్తుంది. బావ నన్ను ప్రేమించాను అని అత్త వాళ్ళే చెప్పాడా అంటుంది అక్షర ఆశ్చర్యంగాను సంతోషంగాను. కాంతమ్మ, హా చెప్పేశాడు, మీ అత్త అడిగింది కూడా, మరి సిటీలో ఎవరో అమ్మాయిని ప్రేమించాను అన్నావుగా అని. దానికి అభయబాబు ఏమన్నాడో తెలుసా? మీ కోడలు ఎలా ఉంటుందో చూపించకుండా తనతోనే తన్నే పెళ్లి చేసుకో అన్నారుగా, అందుకే ఇలా చెప్తే అయినా తనను చూపిస్తావేమో అని అలా చెప్పానమ్మా అన్నాడేడు మోహన్ అని చెబుతూ కాంతమ్మ నవ్వుతుంది. అక్షర నవ్వుకుంటూ, బావ నన్ను చూడటానికి చాలా కష్టాలే పడ్డాడనమాట అంటుంది. కాంతమ్మ, హా మరి బంగారు బొమ్మ దూరికే దొరుకుతుందా ఎవరికైనా అనగానే అక్షర కొంచెం డల్ అయ్యి, ఆ బంగారు బొమ్మని వద్దు అని అనుకుంటున్నాడు కదా కాంతమ్మ అంటుంది. కాంతమ్మ, మీ మధ్య చూపులు లేకపోయినా, ప్రేమికులు చెప్పుకునే ప్రేమ ఊసులు లేకపోయినా ఒకరి మీద ఒకరికి అమితమైన ప్రేమ ఉంది అక్షరమ్మ. అందుకే అభయ్ బాబు ఎప్పుడొచ్చినా తన గురించి కంటే ఎక్కువ నీ గురించే మాట్లాడుతూ నీ ఇష్టాయిష్టాలన్నీ తెలుసుకునేవాడు. నీకు తెలుసా అక్షరమ్మ, నీకు మీ అత్త వంటలు బాగా ఇష్టమని అభయ్ బాబు వాళ్ళ అమ్మను బతిమలాడి మరీ నీకోసం వంట కూడా నేర్చుకున్నాడు అనగానే అని కాంతమ్మ అనగానే అక్షర ఆశ్చర్యపోతుంది ఆ మాటకి. నేను బావ కోసం నేర్చుకున్నాను, అలానే బావ నా కోసం నేర్చుకున్నాడా అని ఆనందంగా అంటుంది అక్షర. కాంతమ్మ, ఇలాంటివి చాలానే జరిగాయి అక్షరమ్మ, అవి నేను చెప్పే కంటే మీ బావ చెప్తేనే బాగుంటుంది అంటుంది. నిజమే కాంతమ్మ, బావ నోటి నుండి నా మీద ఎంత ప్రేమ ఉందో చెప్పించుకుంటే ఆ ఆనందమే వేరు అని అంతలోనే మరి ఇంత ప్రేమ ఉండి నేనంటే ఇష్టం లేనట్లు నన్ను చూస్తేనే అసహ్యం అనేలా ఎందుకు చేస్తున్నాడు కాంతమ్మ అంటుంది అక్షర బాధగా. కాంతమ్మ అక్షర తల నిమురుతూ, మీ మనసుల మధ్య ప్రేమ ప్రేమకి ఎవరి దిష్టి తగిలిందో కానీ మొదలవక ముందే మూసిపోయేలా మారింది. అది ఎందుకు ఎలా అనేది నువ్వే తెలుసుకోవాలి అక్షరమ్మ. అభయ్ బాబుకి ఎప్పుడు నీ గురించి మా ముందు మాట్లాడలేదు, అసలు నీ ఊసే తీసుకురాలేదు. అందుకే చైత్రమ్మ చైత్రకమ్మకు కూడా నీ గురించి తెలియదు. ఇలా ఎందుకు జరిగిందో, అంతలా అభయ్ బాబు మనసు ఎలా గాయపడిందో కనుక్కుని ఆ గాయానికి మందు నువ్వే అయ్యి నీ ప్రేమని నువ్వే గెలిపించుకో అక్షరమ్మ అంటుంది కాంతమ్మ. అక్షర, బావ నన్ను ప్రేమించాడు అని తెలిసాక బావని ఎలా వదులుకుంటాను కాంతమ్మ? బావంతట బావే నా మెళ్ళో తాళి కట్టి తన భార్యను చేసుకునేలా చేస్తా. అత్త మామ మా పెళ్లి చూడాలని చాలా ఆశపడ్డారు, కానీ మా అమ్మ వల్ల అనుకోకుండా చాలా జరిగిపోయాయి. అవన్నీ నాకు తెలియకుండా నన్ను మాయ చేసింది మా అమ్మ. కానీ నాన్న నాకు తోడుగా నిలిచారు కాబట్టి బావ ఎప్పటికీ నావాడే కాంతమ్మ అని పైకి లేస్తుంది. ఇప్పుడు చిత్రతో అభయ్ బాబు పెళ్ళన్నాడు కదా అక్షరమ్మ, అదెలా ఆపడం అంటుంది కాంతమ్మ. చిత్రని రానివ్వు కాంతమ్మ, తనను చేసుకుని బావ సంతోషంగా ఉండలేడనే విషయం నాకు తెలుసుగా, నేను చూసుకుంటాను అంటుంది అక్షర. కాంతమ్మ, కానీ అభయ్ బాబు నిన్ను ఇక్కడ ఉండొద్దు అన్నాడు కదా అక్షరమ్మ అంటుంది. పెళ్లి కుదిరాక రమ్మన్నాడుగా, అప్పుడు వచ్చేస్తా. ప్రస్తుతానికి బావ చెప్పినట్లు వింటే నా మీద కొంచెమైనా కోపం తగ్గుతుంది కదా, అందుకే వెళ్తాను అంటుంది అక్షర. బావ కోసం ఏమైనా చేసే పిచ్చి ప్రేమ నీలోనే చూస్తున్నా అక్షరమ్మ. మీ ఇద్దరు ఒకటైతే అందరికంటే ముందు సంతోషించేది నేనే తల్లి అంటుంది కాంతమ్మ కంటి తడబెట్టుకుంటూ.
అక్షర కాంతమ్మని హగ్ చేసుకుని, మా మంచి కోరే వాళ్ళలో మొదటి వ్యక్తివి నువ్వే కాంతమ్మ, అందుకే నీకు మేమంటే ఇంత అభిమానం అంటుంది. సరేనమ్మా, మళ్ళీ అభయ్ బాబు నీతో నన్ను చూస్తే కోపడతారు, మీరు వెళ్ళండి అంటుంది కాంతమ్మ. హా, బావకి ఒకసారి చెప్పి నేను కూడా వెళ్తాను కాంతమ్మ, బావ ముహూర్తం పెట్టించగానే వస్తాను అంటుంది కాంతమ్మ. సరే అక్షమ్మ, జాగ్రత్త అంటుంది. అక్షర సరే అని వెళ్తూ మళ్ళీ ఆగి, కాంతమ్మ చైత్రకు గురించి ఎట్టి పరిస్థితుల్లో ఎవరికీ తెలియకూడదు, నీకు నాకు మధ్యనే ఉండాలి అంటుంది. కాంతమ్మ, నా ప్రాణాలు పోయినా చెప్పను తల్లి, అభయ్ బాబుకు కూడా నువ్వే చెప్తానన్నావుగా మీ అత్తతో, అందుకే నేను కూడా ఏం చెప్పలేదు, చెప్పను కూడా అంటుంది. అక్షర నవ్వి, thanks Kanthamma, బావా చైత్రగా ఇద్దరు జాగ్రత్త అని చెప్తుంది. కాంతమ్మ, నువ్వు జాగ్రత్తగా వెళ్ళమ్మా అంటుంది. అక్షర నవ్వి అక్కడి నుండి అభయ్ రూమ్ దగ్గరికి వెళ్తుంది. అక్షర అభయ్ రూమ్లోకి అభయ్ రూమ్లో పడుకున్న అతని అమ్మ నాన్న అభయ్ ముగ్గురు కలిపి ఉన్న ఫోటోని బెడ్ మీద పెట్టి అలానే పడుకుంది కదా, ఆ ఫోటోని తన చేతుల్లో తీసుకుని చూస్తూ ఉంటాడు అభయ్. అక్షర లోపలికి వెళ్ళబోతూ అభయ్ మాటలు విని ఆగిపోతుంది. అభయ్ బాధగా, నన్ను ఒంటరివాణ్ణి చేసి ఒక్కడినే మోయలేని బాధ్యతను నాకు ఇచ్చి వెళ్ళారు కదా నాన్న, ఎలా చేయాలో ఏం చేయాలో కూడా తెలియకుండా ఉన్న నాకు అన్నీ నేర్పడానికే నేను వచ్చాను అన్నట్లు ఇక్కడికి వచ్చింది నీ కోడలు. కోడలు కోడలు అంటూ దాన్ని నెత్తిన పెట్టుకున్నారు. దానికోసం ఆరాటపడుతూ కన్న కొడుకుని నన్ను కూడా లెక్క చేయలేదు. దాని బాధ్యతని నా బాధ్యతగా నా మీద పెట్టారు. అయినా కూడా నాకు బాధ లేదు. ఎందుకంటే మీ బాధ్యత నాకు కొత్త అనర్విచ అనిర్వచ అనిర్వచనీయమైన బంధం ఏర్పడింది అనుకున్నాను. వద్దు అనుకున్న బంధాన్ని నాకు దగ్గర చేయాలని మీరు చూస్తున్నారు. నన్ను వదిలేసి మీరు వెళ్ళిపోయి కూడా మీకు నచ్చినట్లే చేస్తున్నారు కదా, అదే నాకు నచ్చడం లేదు. దాని మనసులో ఏముందో ఎవరున్నారో తెలిసాక అది నా కళ్ళ ముందరుంటే కోపం ద్వేషం దాని మీద అన్నీ కలుగుతున్నాయి. అది బావా బావా అని పిలుస్తున్న ప్రతి క్షణం దానికి దాని ప్రేమకి దాసోహం కమ్మంటుంది నా మనసు. దాని మీద నేను పెంచుకున్న ప్రేమ దాని చేతులతోనే అదే తుడిచేసింది. వాళ్ళ అమ్మ అన్న మాటలు నా మనసుని విరిచేశాయి. అందుకే నాకు అదొద్దమ్మా, దాన్ని వెళ్ళిపోమను, నా నుండి దూరంగా వెళ్ళిపోమను అంటాడు. వస్తున్న కన్నీళ్ళని కళ్ళలోనే ఆపేస్తున్న అభయం చూస్తుంటే అక్షరకు కూడా ఏడుపు వచ్చేస్తుంది. ఇక ఉండలేక లోపలికి వెళ్తున్న అక్షర ఫోను మళ్ళీ మోగడంతో ఇటు అభయ్య అటు అక్షర ఒకేసారి ఈ లోకంలోకి వస్తారు. అక్షర అభయం చూసి పక్కకు వెళ్ళి కాల్ లిఫ్ట్ చేసి, చెప్పు శాంతి అంటుంది. శాంతి కోపంగా, ఏయ్ ఎక్కడికి వెళ్ళావే? ప్రణీత్ గాడు నాకు కాల్ చేసి లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తున్నాడు, మీ మధ్యలో నేను చస్తున్నా అని అరుస్తుంది. నేను ఇండియాకు వచ్చాను శాంతి, నేను ప్రణీత్తో మాట్లాడాను, ఎప్పుడు ఏంటి అని కూడా చెప్పానులే, you don't worry అంటుంది అక్షర. వాడికి చెప్తే సరిపోతుందా, నీతో పాటు నేను కూడా ఉన్నానుగా, నా చెప్పాలి కదా అంటుంది శాంతి. చెప్తే వినే పొజిషన్లో నువ్వు ఉంటే నేను ఎందుకు చెప్పను శాంతి, నువ్వు పార్టీ అని పబ్కు వెళ్ళావు, ఆ తర్వాత నీ కోసం వెయిట్ చేశాను, నువ్వు రాలేదు. తర్వాత తరుణ్కి కాల్ చేస్తే నువ్వు ఫుల్ డ్రింక్ చేసి ఉన్నావని చెప్పాడు. ఆ టైంలో నీకు చెప్పినా ఎక్కదు, నాకేమో ఫ్లైట్ టైం అవుతుంది, అందుకనే మెసేజ్ చేసి పెట్టేసి వచ్చేసాను, ఇప్పటికి కూడా నువ్వు ఆ మెసేజ్ చూడలేదా అంటుంది అక్షర. శాంతి సరేలే మళ్ళీ ఎప్పుడు వస్తున్నావు అని అడుగుతుంది. మళ్ళీ ఎందుకు వస్తాను శాంతి, నేను పెళ్లి చేసుకుని ఇక్కడే సెటిల్ అవడానికి వచ్చాను అని అక్షర అనగానే శాంతి వాట్ అని అరుస్తుంది. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరించినందుకు thank you so much. Abhay ఎందుకని అక్షర్ను వద్దు అంటున్నాడు? ఇటు అక్షర అటు అభయ్ ఇద్దరు బాధ్యత బాధ్యత అంటున్నారు, ఏంటి అసలు? కాంతమ్మ చెప్పినట్లు చూడకుండా పుట్టిన వీళ్ళ మధ్య ప్రేమ ఇప్పుడు ద్వేషంగా ఎందుకు మారింది? అసలు అభయ్ పేరెంట్స్ ఎలా చనిపోయారు? అక్షర రాకపోతే శాంతికి వచ్చిన ప్రాబ్లం ఏంటి? ఇవన్నీ తెలియాలంటే ప్రణయ సాగరం చదవాల్సిందే. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరించినందుకు thank you so much.